Hi friends, this is Harsha, welcome to my channel. వీడియోలోకి వెళ్ళక ముందు చిన్న డిస్క్రిప్షన్. మనకి డబ్బులు అవసరం కానీ డబ్బులకి మన అవసరం లేదు. వాడుకున్నంతకాలం బాగానే వాడుకుంటుంది, ఎప్పుడైతే దాని అవసరం తీరిపోతుందో ఇసిరి పారేస్తుంది. అలాంటప్పుడు మనకి ఏం చేయాలో కూడా తెలియదు. ఎందుకు భయ్ ఈ విషయం ఇప్పుడు చెప్తున్నామంటే రీజన్ ఉంది. వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఈ వాల్యుబుల్ అమౌంట్కి ప్రాణాలు పోయేంత అవసరం ఏమైనా ఉందా? కానీ అది జరిగింది. ఎక్కడ? రాజమండ్రి, ఏలూరు, నెల్లూరు, విజయవాడ, ప్రతి దిక్కున అదే జరిగింది. తక్కువ అమౌంట్ లోన్ తీసుకోవడం, అది కట్టమని వాళ్ళు ప్రెజర్ చేయడం, కట్టలేక ఆత్మహత్య చేసుకోవడం, ప్రతి దిక్కున ఇదే. పోనీ అది పోనీ చనిపోయిన దానికి ఒక విలువ ఉండాలి కదా. పోనీ లక్షల్లో లక్షల్లో అప్పులు చేసేసారు, ఏం చేయాలో తెలియదు, కుటుంబం రోడ్డు మీద పడిపోతుంది, ఎంత ఇది చేసినా సరే తీర్చడానికి అవ్వద్దు. అలాంటప్పుడు ఏం చేయాలో తెలియని పరిస్థితులు అలా చేసినా ఒక చిన్న తప్పు, అది కూడా తప్పే, చిన్న ఇది ఉంటుంది. కానీ మరీ వెయ్యి రెండు వేలకు చచ్చిపోయినంత లేదు కదా. అసలు మీకు డబ్బులు ఎందుకు అవసరం వచ్చింది? నేను అందరికీ చెప్పట్లేదు, కొంతమందికి ఎవరైతే సంపాదించడం తక్కువైపోయి ఖర్చు పెట్టడం ఎక్కువైపోయిన వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. సో అందరూ కూడా కొంతమంది ఇగ్నోర్ చేయండి, కొంతమంది వినండి. కాలేజ్ స్టూడెంట్స్ అవ్వచ్చు, స్కూల్ స్టూడెంట్స్ అవ్వచ్చు, ఇంట్లో వాళ్ళకి చెప్పరు, ఎందుకంటే వాళ్ళు చేసే తప్పుడు పని. తప్పుడు పని అంటే ఏం లేదు, వాళ్ళ దృష్టిలో మంచిదే. పార్టీలకి, పబ్బులకి, సినిమాలకి, షికార్లకి, రెస్టారెంట్లకి అమౌంట్లు డబ్బులు ఉండవు వాళ్ళ దగ్గర. ఏం చేస్తారంటే లోన్ తీసేస్తారు, తర్వాత కట్టమని వాళ్ళు ప్రెజర్ పెడతారు. ఏం చెయ్యాలో తెలియని పరిస్థితిలో ఉండిపోతారు. ఇంట్లో వాళ్ళు అడిగితే ఏమనేస్తారో, అటు చూస్తే వాళ్ళు ఫోటో మార్ఫింగ్ అంటారు. మార్ఫింగ్ అనడం కాదు, మార్ఫింగ్ చేసేసి వీళ్ళు పంపించేస్తారు. ఇంకా చూసి షివరింగ్ అయిపోతారు ఒక్కొక్కరును. ఎందుకు తమ్ముడు మనకి? చక్కగా చదువుకోండి. చదువు అయిపోయిన తర్వాత ఇప్పుడు పని చేసుకున్న వాళ్ళు కూడా లోన్ తీసుకుంటున్నారు. వాళ్ళ జీతాలు చూసుకుంటే పదివేలు, పదిహేను వేలు, ఈఎంఐలు చూస్తే ముప్పై వేలు. ఏమంటే క్రెడిట్ కార్డులు. రీసెంట్గా కూడా ఎక్కడ విన్నారు, క్రెడిట్ కార్డు మూడు లక్షల దగ్గర అప్పు తీసుకొని కట్టలేక చనిపోయాడు అతను. మనకు అవసరమయ్యి హ్యాపీగా తక్కువలోనే జీతం తక్కువ వచ్చినా అందులోనే హ్యాపీగా బతుకుతాం. ఎప్పుడైతే మనకు లోన్లు అన్నవి అలవాటు అవుతున్నాయో మన మెడకి మనమే ఉరేసుకుంటున్నట్టు లెక్క. అది స్టార్టింగ్ అంతా బాగుంటుంది, తర్వాత అది మనకి నరకం చూపించేస్తుంది. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మెయిన్ పర్పస్ ఏంటో మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటా. లోన్ యాప్స్ అన్నవి కొంచెం చూసుకోండి, అవి చాలా డేంజరస్. అలాగే ప్రతి రూపాయి కూడా ఇంపార్టెంట్. ఆ డబ్బుని ఎలా ఖర్చు పెట్టడం అన్నది మన కాన్సన్ట్రేషన్, మన దీని మీద ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.